సార్ ఒక్క నిమిషం. డూండి రాకేష్ గారు, AP Aryavysya corporation chairman sir కూడా మనకు అందుబాటులోకి వచ్చారు. Sir good evening. Rakesh గారు.
నమస్తే
ఎస్ సార్, రాకేష్ గారు, ఏపీలో మహిళల పట్ల అత్యంత అంటే chandrababu నాయుడు గారు సీఎంగా ఆల్రెడీ చాలాసార్లు హెచ్చరిస్తూ ఉన్నారు.
నమస్తే అండి,
అండ్ అయినా సరే మహిళలకు సంబంధించి వేధింపులు అండ్ ఇవాళకి ఇవాళ రవికుమార్ గారు, ఎమ్మెల్యే కూన రవికుమార్ గారికి గతంలో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ మీకు గుర్తుందో లేదో, కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య ఇవాళ సూసైడ్ అటెంప్ట్ కూడా చేయబోయారు, తన్ను వేధిస్తున్నానంటూ. ఇలా అక్కడి నుంచి మొదలు పెడితే చాలా చాలా విషయాలు, జూనియర్ ఎన్టీఆర్పై ఆ బూతులు తిట్టడం కానీ, ఆ ఆడియో లీక్ అవ్వడం కానీ, ఏమిటిదంతా? అంటే ఎమ్మెల్యేలు అసలు మాట వినడం లేదా, లేకపోతే అసలు ఏం జరుగుతుంది? సరే, అవినీతి కార్యకలాపాలు ఎవరికి వాళ్ళు ప్రతిదీ కూడా ఆదాయ వనరుగా మలుచుకుంటున్నారు అనే విషయం పూర్తిగా పక్కన పెడితే మహిళలకు సంబంధించి ఏం జరుగుతోంది? ఎందుకని పదే పదే క్లాసులు తీసుకోవాల్సి వస్తోంది సీఎం? అయినా ఎందుకు వింటలేదు వీళ్ళు?
అందరికీ నమస్కారం అండి. డిబేట్ లో పాల్గొన్న పెద్దలకి, అదేవిధంగా మిగిలిన పార్టీ నాయకులకి, rajnews చూస్తున్న ప్రేక్షకులకి. ఏమైందంటే అండి, పిట్టల దొరలో కటింగ్ మాస్టర్లు ఎక్కువైపోయారు. మామూలుగా ఎక్కువైపోలా, ఏది నిజం ఏది కాదు అని తెలిసే లోపు చాలా మంది చెప్పారు, నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టేస్తంట, దేశమే చుట్టేస్తంట.
అవును.
అలా ఉంది ఈ రోజుల్లో పరిస్థితి. చాలా క్లియర్ గా, చాలా వివరంగా ఎవరైతే కోనా రవి గారు, రవిచంద్ర కోనా, మా ఎమ్మెల్యే గారు, ఆముదాల వలస ఎమ్మెల్యే గారు కోనా రవి గారు చాలా క్లియర్ గా చెప్పారు. ఇక్కడ 3 హెడ్ మాస్టర్లు జూమ్ లింక్ లో ఉన్నారు, 3 హెడ్ మాస్టర్లు ఉన్న స్క్రీన్ షాట్ ఇది. ఈ 3 హెడ్ మాస్టర్లు వచ్చిన తర్వాత వారికి నేను ఆన్ the way వస్తూ మధ్యాహ్నం సాయంత్రం 8:30 అప్పుడు నేను జూమ్ కాల్ తీసుకున్నాను. సాక్ష్యాలు కూడా బయట పెట్టడం జరిగింది. 3 హెడ్ మాస్టర్లు ఉన్న ఫోటోని, అదే విధంగా ఏదైతే జరిగిందో ఈ తప్పును కప్పిపుచ్చుకోవడానికి జూమ్ కాల్ ఎడిటింగ్ ద్వారా కొన్ని టెక్నాలజీని యూజ్ చేసి ఈ కటింగ్ మాస్టర్లు, సో కాల్డ్ మాస్టర్లు ఎలా అయితే బాబాయి హత్యని గుండెపోటుగా చిత్రీకరించిన మాస్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ మాస్టర్లు అందరూ కూడా ఇది ఓ పెద్ద భూతద్దం అని చేసి చూపిస్తా ఉన్నారు. దాని మీద ఖచ్చితంగా మా chandrababu నాయుడు గారు ఒకటే చెప్పారు, వాళ్ళలాగా వాళ్ళ ఎంపీ బట్టలోడు తీసిన వీడియో బయటకు వస్తే ఎంక్వైరీ చేయకుండా దాచిపెట్టలా, వాళ్ళలాగా ఒక గంట అరగంట అని మాట్లాడితే ఒక మంత్రిని చేయలా, వాళ్ళలాగా ఇంకొక ఘనకార్యం చేస్తే తీసుకొచ్చి అందరూ ఎక్కించలా. chandrababu నాయుడు గారు ఒకటే చెప్పారు, ఏదైతే వస్తుందో ప్రతి మాటని ఎంక్వైరీ చేయండి, ప్రతిపక్షాలు తిప్పి కొడుతున్నాయా దానిలో వాస్తవం ఎంత, ఇమ్మీడియట్ రిపోర్ట్లు బయటికి తీయండి, నాకు నిఘా చేయాలని చెప్పారు chandrababu నాయుడు గారు.
రాకేష్ గారు, కూన రవికుమార్ గారు ఒక్కరే కాదు, రాకేష్ గారు, కూన రవికుమార్ గారు ఒక్కరే కాదు, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ కావచ్చు, ఎమ్మెల్యే సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు కావచ్చు, చాలా పెద్ద లిస్టే ఉంది.
చాలా క్లియర్. నేను ఒకటి చెప్తా సార్, మీరు అడిగిందా నేను ఒక మాట చెప్తా సార్. గుంటూరు ఈస్ట్ సార్, నేను ఒక మాట చెప్తా, మీరు అడగండి నేను సమాధానం చెప్తా. గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు మీరు జూమ్ కాల్ లో మాట్లాడారు అన్నారు. తెల్లారా అమ్మాయి ఎవరైతే ఉందో ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త.
తెలుగుదేశం పార్టీ మహిళా విభాగంలో ఆమె ఒక లీడరు. ఈమెకు తెలియకుండా ఫోన్ లో స్క్రీన్ షాట్ బయటికి ఎట్లేదండి? ఓ మాట మీరు చెప్పండి. ఈమె ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు, ఇద్దరు మా పార్టీలోనే ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే చెప్పుకోవడానికి కళ్ళబుల్ల కబుర్లు. ఆ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ గా చెప్పింది, ఇదిగోండి నేను ఈ విధంగా మా అమ్మ తలలో ఒళ్ళో పెట్టి పడుకున్నా.
ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారి పరిస్థితి ఏమిటి? ఆల్రెడీ పార్టీ సస్పెండ్ చేసింది.
ఆది మూలంగానే మేము సస్పెండ్ చేసాం కదండి, అది వైసీపీ విత్తనమే కదా, సస్పెండ్ చేశాం కదా.
అంతే, అక్కడితో అయిపోయినట్టేనా?
ఇమ్మీడియట్ గా మాకు తెలిసిన మరుక్షణం మేము సస్పెండ్ చేశాం కదా.
ఓకే ఓకే. ఇప్పుడు ఎస్ఎస్ మరో విషయం రాకేష్ గారు, కరెక్టే, మీరు ఇంతకుముందు నిజం గురించి అబద్ధం గురించి ఒకటి చెప్పారు.
మేము సస్పెండ్ చేయకపోతే మేము మాట్లాడాలా? మేము సస్పెండ్ చేసాం. అలాగే చెప్పండి,
నేను కూడా ఒకటి అడుగుతాను, మీకు చెప్పండి.
ఎస్
నిప్పు లేనిదే పొగరాదు కదా అంటారు.
అడగండి.
ఇప్పుడు ఆల్రెడీ ఆరోపణ అయితే వచ్చింది, ఆల్రెడీ చాలా క్లియర్ కట్గా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు మహిళలు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి, వాటికి సంబంధించి అంటే అసలు ఏం జరగలేదనా మీ ఉద్దేశం?
ఏ మహిళ ఆరోపణ చేసింది చెప్పండి, ఏ మహిళ ఆరోపణ చేసిందో చెప్పండి.
ఎమ్మెల్యేలంతా సచ్చీలురా మీ వాళ్ళు? సౌమ్య ఆల్రెడీ ఇవాళ సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు ఆవిడ.
సౌమ్య ఆల్రెడీ, సౌమ్యకి ప్రాబ్లం అదేనండి. సౌమ్య ఏదైతే సౌమ్య చేసిన అవినీతి కార్యకలాపాల గురించి ఎమ్మెల్యే గారు ప్రశ్నించడం జరిగింది, ఎమ్మెల్యే గారు అల్టిమేటం పాస్ చేయడం జరిగింది. దాని నుంచి బయటపడటానికి వైసీపీ నాయకులతో చేతులు కలిపి ఈ వీడియో కాల్ లింక్ జూమ్ ని ఈ విధంగా వీడియో కాల్ ని చిత్రీకరించి ఏదైతే మిగిలిన ఇద్దరు హెడ్ మాస్టర్లు ఆన్లైన్ లో ఉన్నది కట్ చేసి ఆ వీడియోని బయటికి రిలీజ్ చేసింది. ఇప్పుడు ఆమె డిఫెన్స్ చేసుకోవటం కోసం ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తా ఉంది. నిజంగా కనుక మా ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యే గారికి మద్దతు పలకల, మా ముఖ్యమంత్రి గారు ఇంకొకరికి మద్దతు పలకల, నిజం ఎంక్వైరీ చేయండి అని చెప్పారు ముఖ్యమంత్రి గారు.
సో ఓవరాల్గా టెక్నికల్ ఇష్యూ అంటారు, అది
నిజం ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వండి అన్నారు.
టెక్నికల్ ఇష్యూ అంటారు.
ఖచ్చితంగా నిజంగా కనుక ఏదైతే కనుక తప్పుంటే ఏదైతే ఆదిమూలం సురేష్ గారి మీద చర్యలు తీసుకున్నారో అదే విధంగా ఎవరి మీద చర్యలు తీసుకుంటారు. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంశం గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నది.
ఓకే, సరే సరే సరే. ఇలా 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 చర్యలు తీసుకున్నా కూడా జూనియర్ ఎన్టీఆర్ పై భూతు పురాణం, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి, వాళ్ళ తల్లి గారికి సంబంధించి కూడా ఆ ఫోన్ కాల్, ఆ రికార్డింగ్, దానికి సంబంధించి ఏం చెప్తారు? ఎందుకు అలా జరుగుతోంది అసలు?
నేను చెప్తాను జూనియర్ ఎన్టీఆర్ అంశం చెప్తున్నా సార్, నేను చెప్తున్నా.
అంటే పదే పదే సీన్స్ రిపీట్ అవుతున్నాయి.
జూనియర్ ఎన్టీఆర్ అంశం మీరు తెర మీద తీసుకొస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అంశం పార్టీకి సంబంధించిన అంశం కాదు. పార్టీ క్లియర్ గా వాళ్ళు వేసుకోవాలన్న షోస్ కి ప్రభుత్వం నుంచి క్లియర్ గా అనుమతి ఇవ్వాల్సిన అనుమతి ఇచ్చాం, జీవో కూడా పాస్ చేసాం. టికెట్ రేట్ల గురించి అడిగారు, దాని మీద కూడా స్పందించడం జరిగింది. వాళ్ళకి కావాల్సినట్టు అనుకూలంగా సానుకూలంగా అన్ని కూడా చేయటం జరిగింది.
ఏమంటే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఫోన్ కాల్ గురించి మాట్లాడుతున్నాను నేను.
చెప్తా వినండి సార్, నేను అదే చెప్తున్నా సార్. ప్రభుత్వం తీసుకోవాలి అంటే గతంలో ఎలా అయితే pawankalyan గారి సినిమా వచ్చినప్పుడు 10 రూపాయలు టికెట్ పెడతా, 30 రూపాయలు టికెట్ పెడతా అని చర్యలు తీసుకుంటారే, ప్రభుత్వం అలా తీసుకున్నారు. గతంలో pawankalyan గారి సినిమాల్ని మిగిలిన సూపర్ స్టార్ కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబుని, ప్రభాస్ ని వచ్చి సీఎం దగ్గర చేతులు కట్టుకునేలాగా చేశారే, ఆ విధంగా చేసేవాళ్ళు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం అలా లేదు.
ఓకే
ఎక్కడో ఒక శాసనసభ్యుడు మాట్లాడారు అంటున్నారు, దానిలో నిజమెంత ఉందో తెలియదు, తెలియదు, ఏ టెక్నాలజీ తెలియదు.
ఓకే, రామారావు గారితో మాట్లాడదాం. డన్.
అయినా సరే ముఖ్యమంత్రి గారు దాని మీద కూడా ఎంక్వైరీ చేశారు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా చెప్పని చెప్పారు సమాధానం.
మరి అటువంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా నిరసన వ్యక్తం చేసి ధర్నా ఎందుకు చేస్తున్నారు? మరి ఇదే ఇష్యూ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా కూడా నిరసన వ్యక్తం చేశారు, ధర్నా చేస్తున్నారు. పైగా జూనియర్ ఎన్టీఆర్ ఇష్యూ మీరు మాట్లాడుతున్నారు అని మమ్మల్ని అంటున్నారు మీరు. జూనియర్ ఎన్టీఆర్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి చాలా భయంకరంగా
నేను అదే అంటున్నా సార్, మీరు మాట్లాడాల్సింది మీ దగ్గర కూడా ఒక మిస్టేక్ ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైనా తప్పుంటే మీరు మమ్మల్ని ప్రశ్నించాలి. ఎక్కడో ఎవరో ఒక వ్యక్తి తప్పు చేస్తే అది పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, గుర్తుపెట్టుకోండి. అది పార్టీకి సంబంధించిన స్టాండ్ కాదు, అది పార్టీ స్టాండ్ కాదు, అది వ్యక్తిగత స్టాండ్, అది మాకు సంబంధం లేదు.
పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా, అతని ఆడియోనే కదా బయటకు వచ్చింది సార్.
మా ప్రభుత్వం, నేను అదే చెప్తున్నా సార్, అది ప్రభుత్వం నిర్ణయం అని చెప్పారా?
సరే చర్చిద్దాం. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అండి రామారావు గారు.